ప్రధాని మోదీ ఇవాళ విశాఖలో పర్యటించనున్నారు. రెండు లక్షల కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టనున్నారు. ఎన్నో ఏళ్లుగా ఊరిస్తున్న విశాఖ రైల్వే జోన్ సహా పలు కీలక పరిశ్రమలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అనకాపల్లి జిల్లాలో N T P C green hub, bulk drug పార్కుకు అంకురార్పణ చేయబోతున్నారు ప్రధాని మోదీ. అలాగే కొత్తగా నిర్మించిన, విస్తరించిన ఆరు రహదారులు, రైల్వే జోన్లు జాతికి అంకితం చేస్తారు. చెన్నై, బెంగళూరు పారిశ్రామిక నడాలో వాడాలో భాగంగా క్రిస్ సిటీ అభివృద్ధికి శ్రీకారం చుట్టనున్నారు. ప్రధాని వెంట C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan కూడా ఈ పర్యటనలో పాల్గొనబోతున్నారు. ఏఈయు ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఒకటి పాయింట్ ఐదు లక్షల మందిని సమీకరుస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ క్రాంతి live ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి.
యశవాణి, ఈరోజు విశాఖలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన కొనసాగనుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే దానికి సంబంధించిన పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాట్లు అధికారులు చేయడంతో పాటు ప్రధాని పాల్గొనే సంబంధించిన ఏయూ కాలేజీ ప్రాంగణంలో కూడా పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభకి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అక్కడే ప్రధాని చేతుల మీదుగా కూడా కొన్ని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా జరగనున్న నేపథ్యంలో వాటికి సంబంధించి కూడా ఉన్నతాధికారులు అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక కూటమి నేతలకు సంబంధించి కూడా మూడు రోజుల నుంచి అక్కడే మకాం వేస్తూ ప్రధాని రాకకు సంబంధించి, అంటే మొదటిసారి ప్రధాని హోదాలో విశాఖకి వస్తున్న నేపథ్యంలో మూడోసారి కూటమి ప్రభుత్వం, అటు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి ప్రధాని హోదాలో వస్తున్న నరేంద్ర మోడీకి ఘన స్వాగతం పలకాలనే నేపథ్యంలో ఇప్పటికే చంద్రబాబు నేతలందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. దానిలో భాగంగా అటు టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలకు సంబంధించిన కూటమి నేతలందరూ కూడా అక్కడే ఉండి కమిటీలు ఏర్పాటు చేసుకుని ప్రధానికి స్వాగతం పలుకునేందుకు పూర్తి స్థాయి సన్నద్ధమైన పరిస్థితి అయితే ఉంది. ఇక అధికారులకు సంబంధించి కూడా ఉమ్మడి జిల్లాలకు సంబంధించి విశాఖపట్నం, ఉమ్మడి విశాఖ, ఉమ్మడి శ్రీకాకుళం, ఉమ్మడి విజయనగరం ఈ మూడు జిల్లాల అధికారులు కూడా ఎక్కడా సమన్వయం లోపం లేకుండా పూర్తి స్థాయిలో కమిటీలు వేసుకుని వచ్చే అతిథులు, అదేవిధంగా ప్రధానికి కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఈరోజు సాయంత్రం నాలుగు పదిహేను నిమిషాలకు ఐఎన్ఎస్ డేగాకి ప్రధాని నరేంద్ర మోడీ చేరుకోనున్నారు. అక్కడ ప్రధానికి ఘనస్వాగతం పలికేందుకు గవర్నర్తో పాటు C M Chandrababu, deputy C M Pawan Kalyan, అదేవిధంగా మంత్రులు, ఇతర అధికారులందరూ కూడా ఐఎన్ఎస్ డేగాకు చేరుకొని ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ స్వాగతం పలికిన అనంతరం కూడా అక్కడి నుంచి నేరుగా సిరిపురం జంక్షన్ కి వస్తారు. సిరిపురం జంక్షన్ దగ్గర ఉన్న సంపత్ వినాయకుడ గుడి ఆలయ ప్రాంగణం నుంచి కూడా ఏయు ఇంజనీరింగ్ కాలేజ్ ప్రాంగణం ఎక్కడైతే బహిరంగ సభ ఏర్పాటు చేశారో అక్కడ వరకు కూడా రోడ్ షో నిర్వహిస్తున్నారు. దానిలో ప్రధానితో పాటు deputy C M Pawan Kalyan, C M Chandrababu ఇద్దరు కూడా పాల్గొనున్నారు. కూటమికి సంబంధించిన నేతలందరూ కూడా దానికి తగ్గట్టు జన సమీకరణ కావచ్చు, ఇప్పటికే పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. దాదాపు ఒకటిన్నర లక్షల నుంచి రెండు లక్షల వరకు కూడా వచ్చే విధంగా కూడా ఇప్పటికే కూటమి నేతలు దానికి తగ్గ ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రధాని రోడ్ షో మొదలుకుని ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రాంగణం వరకు కూడా మొత్తము రోడ్ షో బారుగా కూడా ప్రజలకి అభివాదం చేస్తూ ప్రధాని నరేంద్ర మోడీ వెళ్ళనున్నారు. దానికి తగ్గ ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఏయూ ప్రాంగణానికి చేరుకున్న తర్వాత అక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేస్తారు. బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీతో పాటు కేంద్ర మంత్రులు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు కూడా పాల్గొనే అవకాశం ఉంది. దీంతో పాటు అక్కడ కొన్ని ప్రారంభోత్సవాలు, అదేవిధంగా శంకుస్థాపనలు కూడా చేయనున్నారు. దానిలో ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించి రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఐదు వందలకు సంబంధించిన కోట్ల మేర నిధులకి సంబంధించిన ప్రాజెక్టులు ఈరోజు ఒక్కరోజే ఏపీకి సంబంధించి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలకు సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ప్రారంభం కానున్నాయి. ఇట్లా వీటికి సంబంధించి ప్రధానంగా తీసుకుంటే ఈ ప్రాజెక్టులో జాతీయ హరిత హైడ్రోజన్ మిషన్ కింద మొదటి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు, అదేవిధంగా ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్కి సంబంధించి ఇప్పటికే ప్రాజెక్టు ప్రధానమంత్రి శంకుస్థాపన చేయనున్నారు. దీనికి సంబంధించి ఈ ప్రాజెక్టు సుమారు ఒక లక్ష ఎనభై ఐదు కోట్లకు సంబంధించిన పెట్టుబడి పెట్టనున్నారు దీనిలో. అయితే రెండు వేల ముప్పై నాటికి ఈ ప్రాజెక్టుకి సంబంధించి భారత్ శిలాజేతర ఇంధన సామర్థ్యం ఐదు వందల గిగావాట్లకు పెంచే విధంగా కూడా ఈ ప్రాజెక్టు లక్ష్యాన్ని ఈ ప్రాజెక్టు గణనీయంగా దోహదపడుతుందంటూ కూడా అంచనా వేస్తున్నారు. అదేవిధంగా ఇక రాష్ట్రంలో పంతొమ్మిది వేల ఐదు వందల కోట్లకు సంబంధించి ఇటు విశాఖ సంబంధించిన రైల్వే, అదేవిధంగా రోడ్ల ప్రాజెక్టులకు సంబంధించి కూడా ప్రధాని చేతుల మీదుగా కూడా ప్రారంభించనున్నారు. ఇక విశాఖ రైల్వే జోన్ ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే విశాఖ రైల్వే జోన్కి సంబంధించి ప్రధానమైన కార్యాలయానికి ఈరోజు ప్రధాని చేతుల మీదుగా కూడా శంకుస్థాపన చేయనున్నారు. ఇక అనకాపల్లి జిల్లాకు సంబంధించి తీసుకుంటే నక్కపల్లిలో ఉన్న బల్క్ డ్రగ్ పార్కు, అదేవిధంగా తిరుపతి జిల్లాలో చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్లో ఉన్న క్రిస్ సిటీకి సంబంధించి కూడా ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా కూడా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేయనున్నారు. అయితే దీనికి సంబంధించి అంటే ఈ ప్రోగ్రాంలో ప్రధానంగా తీసుకుంటే క్రిస్ సిటీలో గ్రీన్ ఫీల్డ్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దేందుకు ఈ ప్రాజెక్టుకు సుమారు పదివేల ఐదు వందల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందంటూ కూడా అంచనా వేస్తున్న నేపథ్యంలో ఈరోజు ప్రధాని చేతుల మీదుగా దాదాపు రెండు లక్షల ఎనిమిది వేల కోట్లకి సంబంధించిన పథకాలకి సంబంధించి ప్రారంభోత్సవాలు, పనులకు సంబంధించిన శంకుస్థాపనలు కూడా ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే అటు సీఎం చంద్రబాబు కూడా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా ప్రధాని నరేంద్ర మోడీకి ఘన స్వాగతం పలికేందుకు ఈరోజు మధ్యాహ్నానికి విశాఖ చేరుకోనున్నారు. అయితే అనంతరం ప్రధాని పర్యటన పూర్తయిన తర్వాత ఏడు నలభై ఐదుకి సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా గన్న విశాఖ నుంచి నేరుగా గన్నవరం విమానాశ్రయానికి చేరుకునే అవకాశం ఉంది.
Right, thank you Kranti. ప్రధాని మోదీ ఇవాళ విశాఖలో పర్యటించనున్నారు. రెండు లక్షల కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టనున్నారు. ఎన్నో ఏళ్లుగా ఊరిస్తున్న విశాఖ రైల్వే జోన్ సహా పలు కీలక పరిశ్రమలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అలాగే అనకాపల్లి జిల్లాలో N T P C green hydrogen hub, bulk drug పార్కుకు అంకురార్పణ చేయబోతున్నారు ప్రధాని మోదీ. అలాగే కొత్తగా నిర్మించిన, విస్తరించిన ఆరు రహదారులు, రైల్వే జోన్ల జాతికి అంకితం చేస్తారు. చెన్నై, బెంగళూరు పారిశ్రామిక వాడలో భాగంగా క్రిస్ సిటీ అభివృద్ధికి శ్రీకారం చుట్టనున్నారు. ప్రధాని వెంట C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan కూడా ఈ పర్యటనలో పాల్గొనబోతున్నారు. ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లా నుంచి ఒకటి పాయింట్ ఐదు లక్షల మందిని సమీకరిస్తున్నారు.